ఏం కథ?
రికార్డ్ అవుతుంది, చెప్పా మీ బాధలేని చెప్పుర్రి.
సార్ 5 రోజులు బంద్ ఉంది అంటారు సార్. మేము అడిగితే కూడా దీనికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. రాత్రి 12 గంటల వరకు అవతల బాబుల గుండ్రాజుపల్లి కానీ పలుగుల 7, 6 ఆగి కంప్లీట్ చేసి కొట్టినారు. దాదాపు 200 బండ్లు ఉన్నాయి సార్. ఇందులో ఎలాంటి స్పందన లేదు, మా నుంచి ఏం లేదు, మేము ఏం చేయలేమని మాట్లాడుతారు. పైకెళ్ళి ఇంకా దబాయించి డ్రైవర్లని సుల్లి మొడ్డా అని చూపిస్తారు.
రాత్రి 12 దాకా లోడ్ చేసారు అక్కడ వేరే కోరిలో.
పట్టుకో, అది చేయలేదు కదలకుంటుంది, కదలకుంటుంది, అట్టే పట్టుకో.
ఈ కోరిలో 6 గంటలకే బంద్ చేశారు డీడీలు కొట్టడం.
అవుతుందా?
ఇంకా డబ్బా కాడికి పోతే వాళ్ళు కూడా టీఎస్ఎం
ఆ స్క్రోలింగ్ కూడా సడన్ గా పెట్టేసిరు అది ఇన్ఫర్మేషన్.
అదే అదే. ఇప్పుడు మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరము పలుగుల ఈ గ్రామంలో ఉన్నాము. ఆ ఇసుక లారీలు అంటే సమ్మక్క సారక్క తల్లుల జాతర నియమ నిబంధనలను ఒక 4 రోజుల ముందు 5 రోజుల ముందు ఉండండి.
జాతర కోసం
కానీ నిన్నటికి నిన్న ఇసుక లోడింగ్కు పెట్టి ఇసుక లారీలు వచ్చిన తర్వాత తక్షణం ఇక్కడ ఆపేయడం వల్ల ఈ పలుగుల అనే ఈ గ్రామంలో చాలామంది ఇక్కడ డ్రైవర్లు అందరూ
100 మంది సార్,
200 పైగా.
200 మందికి పైగా ఇక్కడ వీళ్ళందరూ ఇక్కడ అంటే మంచినీళ్ళు లేని దొరకలేని పరిస్థితి కూడా ఉంటుందని వీళ్ళు బాధపడతారు.
200 మంది.
అసలు ఏం జరిగింది అక్కడ డబ్బా కాడ ఏం జరిగింది? పారే ఒకసారి చూపిద్దాం. రారా.
మంచిది వీడియో.
ఈ రోడ్ సౌకర్యం మంచిగా లేదు, చిన్న వెహికల్ మీద పోదామన్నా కూడా ఈ డాంబర్ రోడ్ కావాలి. విన్నావా?
బండ్లు తీ సార్, సార్ బండ్లు తీసారా?
అట్లది మంచిగా పడాలే.
అందరు ముంగడు పోరు మరి, అందరు ముందుకు పోరు.
ఊరోళ్ళ మమ్మల్ని తీయే.
వీళ్ళందరూ ఇక్కడ లారీ డ్రైవర్స్లే పాపం, మంచి నీళ్లు దొరకలేని పరిస్థితి ఉన్నది ఇక్కడ వీళ్ళకు. అంటే ఇక్కడ మీరు ఎవ్వరు సెల్లులు ఉన్నా తీసి మీరు మీ దగ్గర అందరు సెల్లులు ఉన్నాయి, మీరు అందరు వీడియో తీసి మీ మీ గ్రూపులలో ఫార్వర్డ్ చేయండి, ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి. అర్థమైందా? ఎవరు సెల్లులు ఉన్న మొగోళ్ళ దగ్గర ఎవరు సెల్లులు ఉన్నా కానీ మీరు వీడియో తీసి పెట్టండి. ఇక్కడ ఈ పరిస్థితి వీళ్ళందరూ ఎవరో కాదు, వీళ్ళు లారీ డ్రైవర్స్. అంటే ఇక్కడికి దాదాపు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడ లోడింగ్ జరుగుతలేదు పలుగులో. ఇక్కడ వీళ్ళు దాదాపు 5 రోజులు ఇక్కడనే అనుభవ రామచంద్ర అంటారు, కానీ మంచినీళ్ళు దొరకలేని పరిస్థితి ఉంటుంది అని వీళ్ళు ఇక్కడ బాధను వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు అసలు
జై డ్రైవర్ అన్నా, జై డ్రైవర్ అన్నా.
ఇది ఇక్కడ వీళ్ళందరూ చూస్తే మనం ఇక్కడ ఆశ్చర్యపోయే వినయాలు ఎక్కడో బాబు. ఇగో దీంతో వీడియో వీడియో
200 మంది దాకా ఉర్రు ఇప్పుడు డ్రైవర్లు ఇక్కడ.
ఇది నా ఆయన ఎట్లా చెప్తాను?
అంకుల్ మీరు దామే ఉండండి అంకుల్.
వాళ్ళకు కన్యారు కూడా అవుపియాలి.
ఇంతమంది ఇంత ఈ కంటే
లోడ్ చేయకుండా అన్ని వాగులు అనా మీరు మొత్తం వెనకాల నిలబడరు.
మీకంట
ఇందాక లైన్ ఎట్లా నిలబడట, ఒకరు మాట్లాడాలి, అందరు లైన్ నిలబడరు.
ఘోరాతి ఘోరమైన పరిస్థితి ఏర్పడ్డది.
రెడీ ఏడు
అనా లైన్ నిలబడరు.
ఏంటి ఎక్కడ
మాట్లాడు, నువ్వు ఇట్రా ముందర.
ఇవన్నీ పెట్టు.
అనా ఇటు ఇటు మళ్ళీ
మీ దగ్గర ఎవరు సెల్లు ఉన్న వీడియో తీరి మగవాళ్ళు అయితే తీసి సెల్లులు తీసి మీరు మీ వాట్సాప్లలో పెట్టుర్రి.
అన్ని తీసి అన్ని
మీరు ఫోన్ మాట్లాడకూడదు 10 నిమిషాలు. మీకోసమే వచ్చిన ఫస్ట్ మాట్లాడి మాట్లాడిస్తా.
పట్టు అగో మా వాళ్ళు
మీరు వీడియో తీరి, అందరు సెల్లు నుంచి వీడియో తీరి
వాళ్ళు మోగాలి.
మాట్లాడతా. మీరు అందరు మీరు వీడియో తీసి మీరు అందరు పెట్టుర్రి, మాట్లాడు. అలా చెప్పే అసలు ఏంది మీ బాధ ఏంది?
అన్నా, ఇప్పుడు వాస్తవానికి సమ్మక్క సారక్క జాతర అని చెప్పేసి ఇప్పుడు ములుగు జిల్లా ఉంది. ములుగు జిల్లాలో వాళ్ళు ఏం చేశారంటే 18 తారీఖు వెళ్ళి ఇసుక క్వారీలు మొత్తం బంద్, ఇసుక లారీ
అందరు వీడియో తీరా?
వాళ్ళు ఎవరు రావద్దు అని చెప్పేసి స్కోరింగ్లో పెట్టారు. పెట్టడం వల్ల ఆ ములుగు జిల్లా అనేది మొత్తం బంద్ అయింది. మేము ఎవరం పోవట్లేదు. ఈ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కూడా ఈ 20 తారీఖు వరకు లోడింగ్ చేస్తామని చెప్పేసి నిన్న వాళ్ళు ఏం చేసిర్రు అంటే డీడీలు ఆన్లైన్లో పెట్టారు. మొన్న ఏం చేసిర్రు, 8,000 పెట్టారు వాళ్ళు. ఏది క్యూమీటర్స్ 8,000 క్యూమీటర్స్ పెడితే 450 లారీలు లోడింగ్ చేయాలి వాళ్ళు. వాళ్ళు ఓన్లీ నిన్న 120 లారీలు చేసేసి 100 లారీలు ఆపేసారు.
అందరు తీరి
ఆపి ఏం చేసారంటే ఆపినప్పుడు మేము అడిగినాం, ఎందుకు ఆపుతారు లోడింగ్ అంటే,
తీసి మీ వాట్సాప్లలో పెట్టు, అంతే గవర్నమెంట్ దృష్టికి పోతుంది.
ఆపినందుకు ఎందుకు లోడింగ్ ఎందుకు ఆపిరంటే, మేము రేపు మార్నింగ్ 6 గంటలకు స్టార్ట్ చేసి రేపు ఈవినింగ్ వరకు పూర్తిగా కంప్లీట్ చేసి అందరినీ పంపించేస్తామని చెప్పేసి రాత్రి హామీ ఇచ్చిర్రు వీళ్ళు. ఇచ్చిన తర్వాత ఉదయం వచ్చి ఏం చేసిర్రు, ఇవాళ లోడింగ్ బంద్ అని చెప్పారు.
అయితే ఆ రికార్డు రెండు అయితేనే చూడు.
ఈరోజు లోడింగ్ బంద్ అని చెప్పారు. ఇక్కడ ఉన్న ఇప్పుడు ప్రస్తుతానికి 150 లారీలు ఉన్నాయి, 150 మంది డ్రైవర్లు ఉన్నారు. ఇక్కడ వీళ్ళు స్కోరింగ్లో ఏం పెట్టాలి, ముందే పెట్టాలి మాకు.
ఎన్ని రోజులు ముందుగా పెట్టాలి రూల్స్?
2 రోజులు ముందు పెట్టాలి. 2 రోజులు 2 డేస్ ముందు పెడితే ఏమవుతుంది అంటే మేము ఎవరం రాము, మాకు ప్రాబ్లమ్స్ ఉంటుంది.
మీరు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు? ఏ ఏ ప్రాంతం నుంచి వచ్చారు?
మొత్తం హైదరాబాద్
మరి మీకు ఎట్లా మరి ఖానా పీనా ఏంటి?
ఏం లేదు సార్, సమ్మర్ కాబట్టి ఆరోగ్య పరిస్థితులు
బాత్రూమ్
ఇక్కడ ఏం దొరుకుతలేవు సార్.
నీళ్ళు కూడా లేవు, నీళ్ళు లేవు, రోడ్ల మీద జామ్ అయినాయి బండ్లు.
ముందే సమ్మర్ కాబట్టి కొంతమంది పేషెంట్లు కూడా ఉన్నారు, చాలా ఇబ్బంది అవుతుంది.
రైతులు తిడుతుర్రు, రైతులు తిడుతుర్రు.
రోడ్ల మీద బండ్లు పెడితే
మీరు ఎక్కడ డ్రైవర్ సాబ్ చెప్పు ఇట్లా.
మేము నల్గొండ జిల్లా.
నేను నలుగురు మీరు చెప్పు, ఎక్కడ మీది, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మునుగోడు నుంచి వచ్చారు మీరు? నల్గొండ అంటే అంత దూరం నుంచి వచ్చారు. అంటే మీరు ఒక్కొక్క మీరు గట్టుకేస్తారు ఇటు వచ్చి సావు నువ్వు.
గట్కే సార్ మాది.
ఇప్పుడు ఇంటికాడ చెప్పేసినావా?
రేపు వస్తాం, ఇంకా వారం రోజులకు వచ్చేది కూడా తెలియదు ఇంకా మాకు.
తెలియదు.
అవును, మాకు తక్షణమే ఈ రోజు లోడ్ చేసి పంపించాలని
మరి మీరు 4-5 రోజులు అయితే మరి మీరు
మాకు ఇలా లోడింగ్ చేయాలి సార్, ఇలా మాకు లోడ్ చేయాలి.
ఈ మా ఓనర్లు
ఇలా 100 బండ్లు ఉన్నాయి, మాకు లోడ్ చేయాలి సార్. ఎటువంటి లోడ్ చేయాలి మాకు?
సార్ ఒక చిన్న రిక్వెస్ట్, వీళ్ళు అన్ని కోర్లల్లో మిగతా కోర్లల్లో 12 వరకు లోడ్ చేస్తే వీళ్ళు వారానికి లోడ్
ఇది ఏం క్వారీ? ఎన్నో క్వారీ ఇది?
పలుగుల
పలుగులా? మరి ఇప్పుడు వాళ్ళు ఎక్కన్నారు? ఎందుకున్నారు లోపల?
సమాధానం చెప్పలేకపోతున్నారు.
ఒక ఆయన వచ్చిండు ఇల్లాక చెప్పరు, ఇల్లాక ఒక ఆయన వచ్చిండు మొట్ట చూపించిండు,
తలుపులు వేసారా మీరే అన్నా? ఓకే, అడుగుదాం దారి.
ఇల్లాక ఒక ఆయన వచ్చి మొట్ట చూపించిండు,
వీడియో తీరా బాబు, వీడియో తీయ. మీరు అందరు సెల్లో వీడియో తీసి అన్ని గ్రూపులలో పెట్టి
ఇల్లాక ఒక ఆయన వచ్చి సుల్లికి వచ్చినారా మ్యాచ్ వెళ్ళాడు
అంటే వీళ్ళు లారీ డ్రైవర్లు అని అంటే వాళ్ళ ప్రాణాలకు తెగించి, లారీ డ్రైవర్లు అంటే వాళ్ళ ప్రాణాలకు తెగించి, ఏ బాబు వినయ్ బాబు ఇట్రా, లారీ డ్రైవర్లు అంటే ప్రాణాలకు తెగించి బాబు ఇట్రా తెగించి రెండు కళ్ళు కాదు నాలుగు కళ్ళు చేసుకొని ముందు ఒక రెండు కళ్ళు చూస్తాయి, వెనక రెండు కళ్ళు చూస్తాయి. వాడు వచ్చి ఈ బండి వీడు తాకినా ప్రమాదవశాత్తు వాడు వచ్చి పడ్డ కానీ లారీ డ్రైవర్ను పొట్టు పొట్టు కొడతారు, వాడిని ఈపు వాళ్ళ దిగుతారు, గుడ్డలతో నరుకుతారు, కొరకుతో నరుకుతారు, జైల్లో వారుతారు. అలాంటి వీళ్ళు వాళ్ళ ప్రాణాలకు తెగించి, వీళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి, వీళ్ళకు కూడా భార్య పిల్లలు ఉంటాయి, తల్లిదండ్రులు వీళ్ళందరూ ఉంటారు. కానీ వీళ్ళు వచ్చి ఈ అటవీ ప్రాంతంలో ఒక 5 రోజులు ఉండాలంటే ఎంత గగనమైన పరిస్థితితో మీరు వీడియో తీరా బాబు. నేను పదే పదే చెప్తున్నా, ఇది ప్రభుత్వం దృష్టి కావాలి, తక్షణమే సాయంత్రం వరకు లోడ్ కావాలి.
లోడ్ కావాలి మాకు, ఎంబడి మాకు లోడింగ్ కావాలి ఎంబడి.
ఎవడు ఫోన్ తీసి మీ వాట్సాప్ గ్రూప్లలో పెట్టురని అంటానా.
100 బండ్లు 120 బండ్లు
కాబట్టి ఏంటంటే వీళ్ళకు తక్షణం వీళ్ళు ఎందుకు తాళం వేసిర్రో లోపల
సమాధానం చెప్పాలి, ఎందుకు చేయలేదు? రాత్రి ఏడికి ఎందుకు బంద్ చేస్తున్నారు?
ఇప్పుడు మరి సమాధానం చెప్పు. ఇప్పుడు ఏంటి మన ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వేంటి, నీ జాబ్ ఏంటి?
నేను టీఎస్ఎండిసిలో ఎస్ఆర్గా జాబ్ చేస్తున్నాను. ఇక్కడ సైట్ ఇన్ఛార్జ్, మా వాళ్ళందరూ ఎంప్లాయీస్ ఉన్నారు. అయితే మేడారం సెలవులు అని చెప్పేసి నేను ఆన్లైన్ పెట్టి అప్డేట్ కూడా పెట్టేశారు. ఆ మేడారం సెలవులు 5 రోజుల దాకా సెలవు ఉన్నది, లోడింగ్ లేదు అని చెప్పేసి మెన్షన్ కూడా చేసింది. చేసిన బండ్లు వచ్చినా ఇవాళ బంద్ చేయించేశారు మొత్తం. నిన్న మేము ఆల్రెడీ లోడింగ్ కూడా చేసినాం, నిన్న ఉన్న బండ్ల వరకు చేసినాం. దిగబాటు బండ్లు
దిగబడి కాదు, ఒకటి లోడింగ్ చేసి మీరు 6 గంటలకు పని చేసి
ఎన్ని 2 మిషన్లతోని నెట్టుకుంటా కూడా చేసిండ్రు. 130 బండ్ల దాకా నిన్న చేసిండ్రు లోడింగ్.
మంచిది.
ఎన్ని గంటల దాకా చేసినావు?
8 గంటల దాకా అయింది నిన్న, 8 గంటల దాకా చేసిండ్రు.
ఎనిమిదా?
బాబు తీరా వీడియోది.
126 బండ్లు చేసిండు నిన్న, బండ్లతో లెక్క ఉంది.
ఇప్పుడు నీకు విషయం ఏంటంటే ఏ రోజు అయితే బంద్ ఉందంటే ఒక 2 రోజుల ముందు వీళ్ళకి నోటీసులు ఇవి ఇచ్చి మీరు ఆన్లైన్లో పెట్టకూడదు కదా.
126 బండ్లు చేసిండు నిన్న.
మీ సార్ మీ అధికారులకు చెప్పాలి కదా మీరు.
మీ పెద్ద సార్ ఏమంటాడు?
నిన్ననే పెట్టిర్రు. అసలు షెడ్యూల్ ఇస్తారని
మొన్న ఎన్ని పెట్టారు?
మీరు
ఇక్కడ రైస్ లేక ఏది లేక
మనోడికే చేతులు ఇచ్చినట్టు వాళ్ళు అన్న ఎవరు మాట్లాడకండి.
చెప్పండి.
క్వాంటిటీ ఎంత పెట్టారు మొన్న?
ఎంత పెట్టారు, ఎంత లోడ్ చేసారు?
పెట్టారు 8,000.
లోడింగ్ ఎంత?
జర ఆగండి. 8,000 నింపాలి కదా.
నింపిరా?
అంటే బండ్లు బాగున్నాక ఇప్పుడు సాధ్యం
బండ్లకేమైంది?
మళ్ళా బండ్లు రెండు మిషన్లు పెడితే ఒకటే మిషన్ కాడ చేసుకున్నారు. ఒకటే మిషన్ కాడ లోడింగ్ చేసుకున్నారు. రెండు మిషన్లు పెడితే ఒకటే మిషన్ కాడ చేసి
మీ చేత కానప్పుడు పెట్టొద్దు. మీ బండ్లు బాగాలేనప్పుడు క్వాంటిటీ పెట్టొద్దు, డ్రైవర్లను ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడొద్దు. మీకు చేతనైనంత క్వాంటిటీ పెట్టాలి. ఏ రోజైతే క్వాంటిటీ పెడతాడో నెక్స్ట్ డే ఆ క్వాంటిటీ కంప్లీట్ చేయాలి. మీరు కంప్లీట్ అయిన తర్వాత మీ దగ్గర లెక్క ఉంటుంది, ఈ రోజు ఎన్ని బండ్లు లోడ్ అయినాయి, ఎన్ని బండ్లు డెలివరీ అయినాయి అనేది మీ దగ్గర మొత్తం ఆన్లైన్ డేటా మొత్తం మీ దగ్గర ఉంటుంది. ఆ డేటా బట్టే మీరు స్కోరింగ్ పెట్టాలి, మీరు క్వాంటిటీ పెట్టాలి. మరి అట్లా పెట్టకుండా 8,000, 9,000, 10,000 పెట్టి ఈ జంగలాల డ్రైవర్లను చంపడానికా? మీరు డ్రైవర్లను చంపడానికా? ఇక్కడికి 5 డేస్ 6 డేస్ ఉండాలంటే సార్, ఇప్పుడు హెల్త్ విషయం ఉన్న వాళ్ళు ఉంటారు ఇక్కడ, హెల్త్ విషయం ఉన్న వాళ్ళు ఉంటారు. నైట్ జంగలు టాయిలెట్ పోయినా దేనికి పోయినా పామో తేలో కరుస్తుంది. ఏంది మాకు సెక్యూరిటీ ఏముంది ఇక్కడ? నువ్వు 6 డేస్ బంద్ అని ఈజీగా నిన్న చెప్పేసినావు, నిన్న అప్డేట్ పెట్టినా అని మాట్లాడుతున్నావు. నిన్ననే పెట్టాలన్నా? 2 డేస్ ముందు పెట్టచ్చు, ముందు పెట్ట కూడా 2 డేస్.
ఆయన అడిగిన దానికి మీ సమాధానం మీ సార్ ఏమన్నారు?
మళ్ళీ చూస్తే మళ్ళీ వాళ్ళు ఒకటి
హెడ్ ఆఫీస్ నుంచి ఇన్స్ట్రక్షన్ వచ్చేసి హాలిడేస్ అని పెట్టేశారు. అంటే కొంచెం పైన రోడ్డు మీద
హెడ్ ఆఫీస్ ఎప్పుడు పెట్టింది?
ఈయన
హెడ్ ఆఫీస్
కింది స్థాయి చిరు ఉద్యోగి. ఇప్పుడు ఇందాక మనం డిస్ట్రిక్ట్ ఆఫీసర్తో కూడా మాట్లాడడం కూడా జరిగింది. ఆయన మరి ఏమైనా కలెక్టర్తో మాట్లాడతాడా, లేకుంటే సంబంధిత అధికారులతో మాట్లాడి మరి వాళ్ళ సాయంత్రం వరకైనా ఈ లోడ్ చేసి పంపించే అవకాశాలు ఉంటాయా? మేడారం జాతర కాబట్టి ఎలా ఉంటుందో ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీ సార్.
సాంబాయిగూడెం ఆల్రౌండ్ లోడింగ్ అవుతుంది సార్. సాంబాయిగూడెం మధ్యాహ్నం వరకు లోడింగ్ ఉంది. మేడారానికి కూతపెట్టు దూరం సాంబాయిగూడెం, అది లోడింగ్ అవుతుంది. ఖచ్చితంగా వీళ్ళ అశ్రద్ధ వల్లనే ఈ అన్లోడింగ్ లోడింగ్ అనేది లేదు. డ్రైవర్లను ఆగం చేయడానికి నిన్న 6:30కు నిన్న 126 బండ్లు చేసిండు సార్. క్వాంటిటీ 8,200 క్వాంటిటీ పెట్టిండు సార్. 8,200 క్వాంటిటీ పెట్టిండు.
మొన్న వచ్చినా మేము, మొన్న నైట్ వెళ్ళినా నేను తెల్లారి 6 గంటలకు నేను ఇక్కడే ఉన్నా. 2 కిలోమీటర్ల వరకు తట్టిన లారీలని ఇంతవరకు లోడ్ చేయలే వీళ్ళ అశ్రద్ధ వల్ల.
రాత్రి
7:30కు సార్ నేను అన్నం తినలే.
కింది స్థాయి ఉద్యోగులను అనుకున్నాం మనం. అయితే పై స్థాయికి వెళ్ళి మరి ములుగు డిస్ట్రిక్ట్ లో మరి 18th బంద్ అని చెప్పేసి స్కోరింగ్ లో పెట్టినప్పుడు జయశంకర్ భూపాలపల్లి ఎందుకు పెట్టారు సార్? టీఎస్ఎండిసి అధికారులు ఏడ నిద్రపోతున్నాడు? ఓ పీఓ మాట్లాడతాడు, డ్రైవర్ల కంటే మైండ్ లేదట. మరి మైండ్ ఉన్నోడు అన్న 2 డేస్ కింద ఎందుకు పెట్టలేదు?
8,000 ఎందుకు పెట్టినావు?
మైండ్ ఉన్నోడే కదా ఆ పీఓ గారికి మైండ్ ఉంది. మైండ్ ఉన్నోడు 2 డేస్ ముందు ఎందుకు పెట్టలే? సమ్మక్క సారక్క జాతర అని చెప్పేసి 14 తారీఖు నుండి యాడ్ వస్తూనే ఉంది. ప్రభుత్వాలు చెప్తూనే ఉన్నాయి, అధికారులకు చెప్తూనే ఉన్నారు. అందరూ
ఎవరు?
ఇక్కడ సార్, సుల్లులు మొట్టలు చూపిస్తుండ. సుల్లిగాళ్ళు ఎవరు రమ్మన్నాడు ఈడికి మిమ్మల్ని?
రోడ్డు ఇదిగో భారీగా.
ఎవరు రమ్మన్నాడు మిమ్మల్ని సుల్లిగాళ్ళ అంటుండు. డోరేయ్ అలా నల్లబెట్టి డోరేయండి. అన్నా, ఎవరు సుల్లిగాళ్ళు అంటుండు.
ఇప్పుడు మీరు అందరు రారి, ఎట్లా పట్టుకోతాం?
అందరు.
లోడ్
ఇప్పుడు.